ఏజెన్సీలో అక్కడక్కడ 4 చినుకులు మురిపిస్తున్నాయేమో గానీ రెండు తెలుగు రాష్ట్రాల వైపు కన్నెత్తి చూడడం లేదు వరుణదేవుడు. జులై రెండో వారం గడిచిపోయినా మేఘాలెందుకో కరుణించడం లేదు. భూగర్భ జలాలు మరింతగా అడుగంటాయి, పంటలు ఎండిపోతున్నాయి, చినుకు రాలడం లేదు, రైతు చింత తీరడం లేదు.
తెలంగాణలో ఎండుతోన్న పంటలు, ఏపీలో మొహం చాటేసిన వర్షాలు, చీనీ తోటలకు ట్యాంకర్లతో నీళ్లు. వర్షాలు మొహం చాటేశాయి. ముందుగానే ఊరించి అసలు సమయానికి కనికరించడం లేదు వరుణుడు. దానికి తోడు వర్షాకాలంలో ఎండలు దంచి కొడుతున్నాయి. సాగు చేసిన ఆరుతడి పంటలు ఎండిపోతున్నాయి. వరి నార్లు ముదిరిపోతున్నాయి.
ఖరీఫ్ ఆరంభమై 50 రోజులు గడుస్తున్నా వానజాడ లేదు. అక్కడక్కడ రైతులు ఆరుతడి పంటలు సాగు చేశారు. అంటే ముఖ్యంగా ఈ సీజన్లో ఎక్కువ మొక్కజొన్న సాగు చేస్తారు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో. కానీ భారీ వర్షాలు లేని కారణంగా మొక్కజొన్న మొత్తం కూడా ఎండిపోతుంది. నేను ఒకసారి విజువల్స్లో చూపిస్తాను. ఈ పంట వేసి సుమారుగా 35 రోజులు అవుతుంది. కానీ కేవలం 1 ఫీట్ మాత్రమే పెరిగింది. ఇప్పటికీ ఈ సీజన్కి మంచి వర్షాలు కురిస్తే కనీసం 3 ఫీట్ల వరకు కూడా హైట్ ఉండాలి. కానీ వర్షాలు లేవు. దీంతో ఎక్కడికక్కడ ఎండిపోతుంది. ఒకసారి మనం చూడవచ్చు, మొక్కజొన్న మొత్తం కూడా ఎండిపోతుంది. మరొక 4-5 రోజుల్లో వర్షం కురియకపోతే ఈ పంట ఏమాత్రం పనికిరాదు. దీంతో కొంతమంది రైతులు భగీరథ ప్రయత్నం చేస్తున్నారు. అక్కడక్కడ బిందెల ద్వారా కూడా నీటిని పోసి పంటను కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి చోట ఎక్కడైతే మొక్కజొన్న సాగు చేస్తారో అంతా కూడా నష్టపోయే అవకాశం కనబడుతుంది. కాబట్టి ప్రభుత్వమే ఆదుకోవాలని కూడా మొక్కజొన్న రైతులు కోరుతున్నారు.
జూన్ మొదటి వారంలో కురిసిన వర్షాలతో కరీంనగర్ జిల్లాలో పత్తి, మొక్కజొన్న, వేరుశెనగ సాగు చేసుకున్నారు రైతులు. భారీ వర్షాలుంటాయన్న సమాచారంతో జూన్ మొదటి వారంలోనే నారుమళ్లు సిద్ధం చేసుకున్నారు. కానీ 40 రోజుల నుంచి చుక్క వర్షం పడలేదు. అక్కడక్కడా రైతులు బావులు, బోర్ల నీటితో పంటల్ని కాపాడుకునే ప్రయత్నం చేశారు. కానీ 15 రోజులుగా భూగర్భ జలాలు పూర్తిగా అడుగంటిపోయాయి.
గత 20 రోజుల సుందరి వర్షం లేక మొక్కజొన్న పెరగడం ఆగిపోయినది. అందుకు మేము కొద్ది కొద్దిగా ఎండిపోయిన కాడలా నీళ్ళు వాటర్ పోసుకుంటా మొక్కజొన్న కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాము.
ఇప్పటికీ పత్తి 2 ఫీట్లు కావాలి, అవి అర ఫీట్ కూడా లేవు. ఇప్పుడు బావిలలో వాటర్ లేవు. ఈ బకెట్లతో మేము వాటర్ పోస్తున్నాం. ఉన్నాయన్న దక్కించుకుందాం అంటే అవి కూడా సరిపోతలేవు. మొలకలు కూడా సగం మొలిసినా సగం మొలవలేదు. ఉంచాలా తీసేయాలనేది అర్థమవుతలేదు.
ఇలాంటి కరువుని ఎప్పుడూ చూడలేదంటూ ఆవేదన చెందుతున్నారు అన్నదాతలు. తెలంగాణ పల్లెల్లోనే కాదు, ఏపీలో కూడా రైతుల పరిస్థితి ఇలాగే ఉంది. సీమ జిల్లాల్లో ఎండిపోతున్న పంటల్ని కాపాడుకునేందుకు నానా తంటాలు పడుతున్నారు రైతన్నలు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి. వర్షాలు లేక 40% మంది రైతులు అసలు పంటలే వేయలేదు. మరో వారం రోజుల్లో వర్షం జాడలేకపోతే కరువు ఛాయలు కనిపించడం ఖాయం. వేరుశనగ, పత్తి, పొగాకు లాంటి పంటలు ఇప్పటికే వర్షాలు లేక ఎండిపోతున్నాయి. జూన్లో 4%, జూలై నెలలో ఇప్పటిదాకా 16% వరకు సాధారణం కంటే తక్కువ వర్షపాతం నమోదైంది.
ఒక 20 రోజుల నుంచి వర్షం లేక టమాటా మొక్కలు నీళ్లు పోసి నాటుతున్నాము.
తీవ్ర వర్షాభావం నెలకొనింది. పంటలన్నీ ఎండిపోతున్నాయి. ప్రజలంతా కష్టాలు పడుతున్నారు.
మాది బోరుబావు కింద 4 ఎకరాలు సాగు చేస్తున్నాము. పోయినసారి వర్షాలు లేక ఆట అక్కడికక్కడికే వచ్చింది పంట. ఈసారి కూడా వర్షాలు లేక బోరు కూడా ఎండిపోవడానికి సిద్ధమవుతుంది. దీనివలన ప్రభుత్వం ఏమైనా సహాయం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను.
కోడుమూరు, ఎమ్మిగనూరు, ఆదోని, ఆలూరు, మంత్రాలయం, పత్తికొండ, డోన్ లాంటి పశ్చిమ ప్రాంతాల్లో వ్యవసాయం పూర్తిగా వర్షాధారితమే. నైరుతి ప్రారంభంలోనే కాస్త పర్వాలేదనుకున్న వర్షాలు ఆ తర్వాత నెమ్మదించాయి. ప్రధాన పంటల్ని పక్కన పెడితే ఆరుతడి పంటలు వేసుకునేందుకు ఇంకాస్త సమయం ఉందంటున్నారు వ్యవసాయ శాఖ అధికారులు.
మనకి జూన్ మాసంలో అయితే కొంత మనకి సాధారణ వర్షపాతం కంటే 4% తక్కువ వర్షపాతము మనము రిసీవ్ చేసుకున్నాము. అట్లాగే జూలై మాసంలో కూడా మనకి 16% తక్కువ వర్షపాతము మనకి ఇప్పటి వరకు నమోదయ్యింది. ముఖ్యంగా రైతాంగం కూడా ఏంటంటే వర్షం పడిన వెంటనే కూడా మనం ఉన్న పంటను కాపాడుకోవటానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లాగే వర్షాన్ని చూసుకుని పంటలు వేసుకోవాలని సూచించడం జరుగుతూ ఉంది.
వర్షాలు లేకపోవడంతో ఇప్పటికే అనేక చోట్ల వ్యవసాయ బోర్లు ఎండిపోయాయి. తాగునీటికి కూడా కటకటలాడే ప్రమాదం కనిపిస్తోంది. కడప జిల్లాలో చీనీ తోటలు ఎండిపోతున్నాయి. మరో మార్గం లేక ట్యాంకర్లతో నీళ్లు తెచ్చి చెట్లను కాపాడుకునే ప్రయత్నాల్లో ఉన్నారు అక్కడి రైతులు. కడప జిల్లా బిఎన్పల్లె మండలం తలపనూరులో దాదాపు 200 ఎకరాల్లో చీనీ సాగు చేశారు. వర్షాభావంతో బోర్లు ఎండిపోవడంతో చీనీ చెట్లకు నీరందడం లేదు. దీంతో ట్యాంకర్లతో నీళ్లు తోలడం కష్టమైపోతోందని, ఒక్కో ట్యాంకర్కి 1000 రూపాయలు ఖర్చు చేసినా పంట చేతికొస్తుందనే నమ్మకం లేదంటున్నారు రైతులు.